Hi friends, welcome to sri vantillu. ఇవాళ రెసిపీ వచ్చేసి street style food chicken pakodi అండి. క్రంచీగా స్పైసీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నేను వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి, బోన్లెస్. శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి ఉప్పు రుచికి తగినంత, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల powder, 1 teaspoon garam masala, half teaspoon మిరియాల పౌడర్ వేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక ఒక చెక్క నిమ్మకాయ రసం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకోసారి ఇలా కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ మైదాపిండి, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకొని ఇంకోసారి ఇలా కలపాలి. అవసరమైతే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఇలా పొడుగా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చి వేసుకొని కలపాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలండి. అలా అయితే చికెన్ పకోడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ ఇటెక్కాక చికెన్ కొద్ది కొద్దిగా ఆయిల్లోకి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మంచి కలర్లోకి వచ్చాయి కదండి, ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండి కూడా ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో tasty and crunchy chicken pakoda ready అండి. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. And thank you for watching this video.